హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పిల్లుల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీకు పిల్లులంటే ఇష్టం ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అలానే సబ్స్క్రైబ్తో పాటు ఒక లైక్ అయితే వేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నెంబర్ 1, పిల్లుల కళ్ళు చాలా పదునుగా అయితే ఉంటాయి. చీకట్లో కూడా మనుషుల కంటే బాగా చూడగలవంట. కానీ పూర్తి చీకట్లో అయితే చూడలేవు. నెంబర్ 2, పిల్లులకు అన్ని రంగులు స్పష్టంగా కనిపించవు. వాటికి బ్లూ అండ్ గ్రీన్ రంగులు ఎక్కువగా కనిపిస్తాయి. రెడ్ రంగు కాస్త మసగ్గా అయితే కనిపిస్తుంది. నెంబర్ 3, పిల్లులు రోజుకు సుమారుగా 14 నుంచి 16 గంటలైతే నిద్రపోతాయంట. అంటే జీవితంలో ఎక్కువ సమయం నిద్రలోనే గడుపుతాయి. నెంబర్ 4, పిల్లులు ఎక్కువగా మనుషుల దగ్గరే ఈ మ్యావ్ అనే సౌండ్ అయితే చేస్తాయి. ఇతర పిల్లులతో మాట్లాడేటప్పుడు వేరే శబ్దాలు అయితే చేస్తాయంట. పిల్లుల శరీరంలో సుమారుగా 230 ఎముకలు అయితే ఉంటాయంట. కానీ మన శరీరంలో 206 ఎముకలు మాత్రమే ఉంటాయి కదా. నెంబర్ 6, పిల్లులు తమ ఎత్తుకు తగ్గట్టు 6 నుంచి 7 రెట్లు ఎక్కువ ఎత్తుకైతే దొగ్గలవంట. నెంబర్ 7, పిల్లులు తీపి రుచిని గుర్తించలేవు. షుగర్ ఉన్న ఆహారం వాటికి తీపిగా అయితే అనిపించదంట. నెంబర్ 8, పిల్లుల వాసన పట్టే శక్తి మనుషుల కంటే ఎక్కువగా అయితే ఉంటుందంట. అవి చిన్న వాసన కూడా గుర్తించగలవంట. ఫ్యాక్ట్ నెంబర్ 9, పిల్లుల ముందు కాళ్ళకు 5 వేళ్ళు, వాటి వెనక కాళ్ళకు 4 వేళ్ళు అయితే ఉంటాయంట. నెంబర్ 10, పిల్లులకు చెమట ఎక్కువగా పంజాల దగ్గర మాత్రమే వస్తుందంట. నెంబర్ 11, పిల్లులు చిన్న వైబ్రేషన్స్ని కూడా గుర్తించగలవు. కానీ భూకంపం ముందే ఖచ్చితంగా తెలుసుకుంటాయని శాస్త్రీయ ఆధారం అయితే లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 12, పిల్లుల గుండె నిమిషానికి 140 నుంచి 220 సార్లు అయితే కొట్టుకుంటుందంట. అంటే మనకంటే చాలా వేగంగా అయితే కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13, పిల్లులు ఎత్తు నుంచి పడినప్పుడు తమ శరీరాన్ని సర్దుకుంటాయి. కానీ చాలా ఎక్కువ ఎత్తు అయితే గాయాలయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ 14, పిల్లులకు చాలా మంచి వినికిడి శక్తి ఉంటుంది. చిన్న శబ్దాలను కూడా వినగలవంట. నెంబర్ 15, పిల్లులు పరిగెత్తేటప్పుడు తల కదలిక చాలా తక్కువగా అయితే ఉంటుందంట. నెంబర్ 16, పిల్లులు రోజు తమ శరీరాన్ని నాలుకతో శుభ్రం చేసుకుంటాయి. ఇది వాటి సహజ అలవాటు. నెంబర్ 17, ఒక పిల్లి ఒకసారి 4 నుంచి 6 పిల్లల వరకు అయితే కనగలదంట. కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కూడా అయితే పుట్టవచ్చంట. నెంబర్ 18, పిల్లులు ప్రపంచంలో అత్యధికంగా పెంచుకునే జంతువుల్లో ఒకటి. నెంబర్ 19, పిల్లిని మనం పట్టుకుంటే అది వంగిపోతుంటుంది. దాని బోన్స్ అయితే అలా ఉంటాయి. నెంబర్ 20, పిల్లుల కిడ్నీలు కొంత ఉప్పునైతే తట్టుకోగలవు. కానీ సముద్రపు నీటిని తాగడం వాటికి హానికరం.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అలానే లైక్ కూడా చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.